భాగవత్ పురాణం హిందూ సంప్రదాయానికి మూలస్తంభం లాంటిది. ఇది శతాబ్దాలుగా హృదయాలను, మనస్సులను ఆకర్షించిన లోతైన మరియు ప్రియమైన గ్రంథం. వ్యాసుడు రచించిన ఈ గ్రంథం అష్టాదశ మహాపురాణాలలో ఒక్కొక్కటిగా పూజించబడుతుంది. ఉనికి యొక్క సారాంశం మరియు దైవ స్వభావం గురించి లోతుగా చెప్పబడిన గొప్ప కథలు ఇవి. జ్ఞానం యొక్క విశాల సముద్రం లాంటి పవిత్ర గ్రంథం భక్తి యొక్క లోతులను అన్వేషించడానికి మరియు ఆధ్యాత్మిక మేల్కొలుపు వైపు ఒక పరివర్తన చెందే ప్రయాణాన్ని ప్రారంభించడానికి మనల్ని ఆహ్వానిస్తుంది. భాగవత పురాణం పన్నెండు స్కందాలుగా విస్తరించి ఉంది. ప్రతి స్కందం సంక్లిష్టమైన కథలు, తాత్విక అంతర్దృష్టులు మరియు భక్తి గీతాలతో అల్లిన ఒక వస్త్రం లాంటిది. ఇది విశ్వం యొక్క సృష్టి నుండి విముక్తి మార్గం వరకు విస్తృత శ్రేణి అంశాలను కలిగి ఉన్న సమగ్రమైన గ్రంథం. దాని మధ్యలో విష్ణువు యొక్క ఎనిమిదవ అవతారమైన శ్రీకృష్ణుడి మనోహరమైన కథ ఉంది. అతను తన దివ్య సాన్నిధ్యంతో ప్రపంచాన్ని అనుగ్రహిస్తాడు. భారతీయ సంస్కృతిపై పురాణం యొక్క ప్రభావం అపారమైంది. దాని కథలు తరతరాలుగా అందించబడ్డాయి. లెక్కలేనన్ని కథలు సంగీతం, నృత్యం మరియు సాహిత్య రచనలను ప్రేరేపించాయి. భాగవత పురాణంలోని కథలు కేవలం ఇతిహాసాలు కాదు, అవి జీవిత సంక్లిష్టతను ఎదుర్కోవడానికి శాశ్వత జ్ఞానం మరియు మార్గదర్శకత్వాన్ని అందించే లోపోపానాలు. దాని పాత్రల జీవితాల ద్వారా దైవ మరియు మానవ రెండు మనం భక్తి యొక్క పరివర్తన శక్తిని చూస్తాము. భాగవత పురాణం విశ్వం యొక్క సృష్టి వర్ణనతో ప్రారంభమవుతుంది. ప్రారంభంలో బ్రహ్మమని పిలువబడే సర్వోన్నత జీవి మాత్రమే ఉండేవారు. బ్రహ్మం నుండి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఉద్భవించారు. అతను విశ్వాన్ని మరియు దాని అన్ని అద్భుతాలను సృష్టించారు. పురాణం స్వర్గలోకాలు, భూమి మరియు పాతాళలోకం యొక్క ఆవిర్భావాన్ని స్పష్టంగా వర్ణిస్తుంది. భాగవత పురాణానికి కేంద్రంగా అవతారాల భావన ఉంది. భూలోకానికి దిగివచ్చి సమతుల్యతను పునరుద్ధరించడానికి మరియు మానవాళిని ధర్మం వైపు నడిపించడానికి దైవిక అవతారాలు. పురాణం మత్స్య, కూర్మ, వరాహ మరియు నరసింహ వంటి వివిధ అవతారాల దోపిడీలను వివరిస్తుంది. అత్యంత ప్రసిద్ధ కథలలో ఒకటి ప్రహ్లాదుడి కథ. తన రాక్షస తండ్రి హిరణ్యకశిపుడి నుండి హింసను ఎదుర్కొన్నప్పటికీ విష్ణువు పట్ల తన భక్తిలో స్థిరంగా ఉన్న ఒక చిన్న పిల్లవాడు. విష్ణువు తన భయంకరమైన నరసింహ అవతారంలో హిరణ్యకశిపుడిని సంహరించి ధర్మసూత్రాలను నిలబెట్టాడు. భాగవత పురాణం భక్తిని విముక్తికి మార్గంగా నొక్కి చెబుతుంది. భక్తి అంటే కేవలం ఆచారాలు లేదా నైవేద్యాలు కాదు, ఈ దైవానికి లోతైన ప్రేమ మరియు లొంగుబాటు. దేవుని పట్ల తంచలేని విశ్వాసం మరియు ప్రేమ ద్వారా జ్ఞానోదయం పొందిన భక్తుల అనేక కథల ద్వారా పురాణం ఈ భావనను వివరిస్తుంది. విష్ణువు అనుగ్రహం పొందడానికి తీవ్రమైన తపస్సు చేసిన యువరాజు భరతుడి కథ చలించని సంకల్పం మరియు భక్తి యొక్క శక్తికి ఉదాహరణ.
మరొక ఆకర్షణీయమైన కథ ఏనుగుల రాజు గజేంద్రుడిది. అతను మోసలి దాడి చేస్తున్నప్పుడు విష్ణువును సాయం కోసం పిలిచారు మరియు రక్షించబడ్డారు. భక్తి అందరికీ అందుబాటులో ఉందని భాగవత పురాణం బోధిస్తుంది, వారి సామాజిక హోదా, కులం లేదా నేపథ్యంతో సంబంధం లేకుండా. కృష్ణుడు మరియు గోపికల మధ్య ప్రేమను తరచుగా భక్తికి ఉదాహరణగా పేర్కొంటారు, అన్ని సరిహద్దులను అధిగమించే ప్రేమ. భాగవత పురాణం ప్రకారం మానవ జీవితానికి అంతిమ లక్ష్యం మోక్షం, పుట్టుక మరియు మరణ చక్రం నుండి విముక్తి పొందడం. ఈ విముక్తి దూర వాస్తవికత కాదు, కాని భక్తిని పెంపొందించడం ద్వారా ఇక్కడ మరియు ఇప్పుడు అనుభవించగల జీవన్ స్థితి. నిజమైన భక్తి అంటే భౌతిక ప్రతిఫలాలు కోరడం కాదు, ఒకరి అహాన్ని వదులుకోవడం మరియు దాంతో విలీనం కావడం అని పురాణం నొక్కి చెబుతుంది. ఈ దైవిక నామాలను జపించడం, పవిత్ర గ్రంథాలను వినడం మరియు పఠించడం మరియు భక్తిని పెంపొందించుకోవడానికి దైవిక రూపంపై ధ్యానం చేయడాన్ని ప్రోత్సహిస్తుంది. భాగవత పురాణం యొక్క భక్తి సందేశం అన్ని రంగాల ప్రజలతో లోతుగా ప్రతిధ్వనిస్తుంది. ఇది శాశ్వతమైన మార్గదర్శిగా పనిచేస్తుంది, విశ్వాసం యొక్క శక్తిని, సద్గుణ జీవితాన్ని గడపడం యొక్క ప్రాముఖ్యతను మరియు ఉన్నత శక్తికి లొంగిపోయే పరివర్తన సామర్థ్యాన్ని మనకు గుర్తు చేస్తుంది. భాగవత పురాణం యొక్క బోధనలను స్వీకరించడం ద్వారా మనం ఆత్మ ఆవిష్కరణ మరియు ఆధ్యాత్మిక మేల్కొలుపు యొక్క ప్రయాణాన్ని ప్రారంభించవచ్చు, చివరికి విముక్తి మరియు శాశ్వత ఆనందానికి దారితీస్తుంది.